తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. నేను టైటిల్ పెట్టిన తీరుగా Revanth రెడ్డిని కాంగ్రెస్ పార్టీ ఓడించింది. ఎట్లా ఓడించింది అనేది చాలామంది డౌట్ రావచ్చు. అందులో మరి కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ అనౌన్స్మెంట్కి వెళ్ళి మొదలుపెట్టి Revanth రెడ్డి గారు అడుగు అడుగున ఆయన మార్క్ చూపించే ప్రయత్నం చేసిండు. ముఖ్యంగా రంజిత్ రెడ్డికి టికెట్ ఇప్పిద్దామని చివరి వరకు ప్రయత్నం చేసిండు. అంతేకాకుండా మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి యొక్క నామినేషన్ కూడా ఈయన ఎక్కడ కూడా కనవాలేదు. కనీసం ఆ కాంగ్రెస్ క్యాండిడేట్ గెలిపించడానికి మరి ఒక రివ్యూ మీటింగ్ కానీ ఏది కానీ ఆడ పెట్టడం జరగలేదు. మరి ఓవరాల్గా ఏఐసిసి మనము మరి ఒకడే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఒకడే పోయి నామినేషన్ వేసిన పరిస్థితి, ఎవరిని అనిల్ కుమార్ యాదవ్ను మరియు వీళ్ళని తీసుకుపోయి నామినేషన్ వేసినట్టు పరిస్థితి. మరి ఆ పరిస్థితికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం దాకా వచ్చిందని అంటే అది పూర్తిగా అధిష్టానము తన చేతుల్లోకి తీసుకుంది. ఇగో అధిష్టానం ప్రకటించినటువంటి లిస్టు నేను పక్కన పెట్టిన ఈ లిస్టు కంప్లీట్గా 40 మందితోని కేసీ వేణుగోపాల్ సంతకంతో దాదాపు 40 మందిని ఇన్ఛార్జ్ చేసింది. ఈ 40 పేర్లు అనౌన్స్ చేసింది పిసిసి ప్రెసిడెంట్ కాదు Revanth రెడ్డి గారు. డైరెక్ట్ ఢిల్లీకి వెళ్ళి కేసీ వేణుగోపాల్ గారు ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ ప్రకటించినటువంటి పేర్లు అవి 40 పేర్లు కూడా వాళ్ళు వేసిన తర్వాత ఇక్కడ ఆ కొండ సురేఖ అరెస్టు, కొండ సురేఖ ఇంటి మీద పోస్టు అరెస్ట్ చేసే ప్రయత్నం చేసిండ్రు. వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ ఓఎస్డీని ఇంటికి రాత్రి తెలంగాణ పోలీసు తెలంగాణ మంత్రి ఇంటి మీదకి పోయిండ్రు. అంటే దీనివల్ల జరిగింది ఏంటంటే ఒక పెద్ద డిస్టర్బెన్స్ అనేది జరిగింది. పెద్ద డిస్టర్బెన్స్ జరిగి మరి కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా మరి ఒక స్తబ్దత గురైపోయిన పరిస్థితి. దీన్ని అదనంగా చేసుకున్నటువంటి ప్రతిపక్ష పార్టీ పూర్తిగా తన ఆధీనంలో తీసుకొని వన్ సైడ్ వాళ్ళు పనిచేసిండ్రు, వన్ సైడ్ వాళ్ళు మరి ఆర్గనైజేషన్ చేసే ప్రయత్నం చేసిండ్రు. కానీ నవీన్ యాదవే గెలుస్తాడని చెప్పి ఏఐసిసి సర్వేలు మొత్తం ఉన్నప్పటికీ వీళ్ళు లాస్ట్ చివరి వరకు రంజిత్ రెడ్డికి ఇప్పించే ప్రయత్నం చేసిండ్రు. అంతేకాకుండా బీఆర్ఎస్కి వచ్చిన పార్టీ అభ్యర్థుల పేర్లు చెప్పింది, అక్కడ ఎక్కడ కూడా మరి వేరే పేర్లు లేకుండా జాగ్రత్త పడ్డ పరిస్థితి. మరి ఏఐసిసి గట్టి పట్టుతోని ఏ విధంగా నేను నవీన్ యాదవ్కి ఇస్తాను గెలుస్తుంది, ఈ సీటు గెలుస్తే మనం బలోపేతం అవుతాం, అక్కడ మన బలం ఉందా లేదా అని దీంతో తెలుస్తుంది. ఈరోజు Revanth రెడ్డి గారి ప్రెస్ మీట్ చూస్తే కూడా అది మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ ఎన్నికల జోరుతోని మేము స్థానిక సంస్థల ఎన్నికలకు పోతాం అని చెప్పిండు.
కానీ అధిష్టానం ఆలోచన అది కాదు. ఇక 10 మంది ఎవరైతే బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్ పార్టీకి వచ్చిండ్రో ఆ 10 మంది ఎమ్మెల్యేలను అనర్హులుగా ఏఐసిసి ప్రకటించబోతుంది. అంటే స్పీకర్ గారు ప్రకటించబోతుండ్రు. ఇండైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ దాన్ని ఆదేశాలను జారీ చేస్తుంది. ఆ 10 మంది ఎమ్మెల్యేలు వాళ్ళు అనర్హులుగా ప్రకటించిన తర్వాత 10 సీట్లలో కూడా బై ఎలక్షన్ జరగబోతుంది. ఇవి నేను ఫస్ట్కెళ్ళి ఎలక్షన్ అనౌన్స్ నగారా మోగిన కాంచని నేను చెప్తున్నటువంటి ప్రతిదీ కూడా ఈరోజు నెరవేరుకుంటూ వచ్చింది. ఇది కూడా అదే విధంగా జరుగుతూ ఉంది. కాబట్టి Revanth రెడ్డి సాధ్యమైనంత మట్టుకు ఆయన ప్రచారంతో ప్రతి దగ్గర కూడా మరి ఓటర్లకు ప్రతిపక్షాలకు దొరికిపోయిండు. ఎక్కడ కూడా వీక్గా మాట్లాడుకుంటూ వచ్చిండు, వేగ్గా మాట్లాడుకుంటూ వచ్చిండు. దాన్ని చాలా స్ట్రాంగ్గా తీసుకు 2 రోజుల ముందు వరకు కూడా బీఆర్ఎస్ గెలుస్తుంది అనే ప్రచారం చాలా పెద్ద ఎత్తున జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ సర్వే ప్రకారం 9% మైనస్లో ఉన్నది. 9% ఓట్ల బలంతో ఈరోజు బీఆర్ఎస్ ఉన్నది, కాంగ్రెస్ మైనస్లో ఉండే. దానికి గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అజారుద్దీన్కు వచ్చినటువంటి ఓట్లు కంప్లీట్ మైనార్టీ ఓట్లు, ఆ ఓట్లు మన దిక్కు తిప్పుకోనికి ఏం చేయాలనేది ఏఐసిసికి ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి రాత్రి రాత్రి అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ ఆయనకు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. తద్వారా ఆయనకు ఒక భరోసా, అంతేకాకుండా మైనార్టీలకు మీకు ఒక నాయకుని ఇస్తామనే భరోసా వాళ్ళకి కలిగింది. మరి ఆ సందర్భంలో మరి ఇదివరకు మహమూద్ అలీ గారు మరి ఇక్కడ హోంమంత్రిగా ఉన్నారు. కానీ ఆ మంత్రి పదవి ఈయనకిస్తే ఇంకా బాగుంటుందని చెప్పి మూడు రోజుల పాటు పోర్ట్ఫోలియో ఇవ్వకుండా ఆపిండ్రు. హోంమంత్రి పదవి, హోంమంత్రి శాఖ అనేది అజారుద్దీన్కి ఇవ్వాల్సిన ఆలోచన. కానీ చివరికి లక్ష్మణ్ గారి దగ్గర ఉన్నటువంటి మైనార్టీ శాఖ, ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నటువంటి పబ్లిక్ ఎంటర్ప్రైజెస్, ఈ రెండు కూడా తీసి ఆయనకిచ్చి ఆయన శాఖలో కూర్చోబెట్టడం జరిగింది. ఎందుకంటే హోంశాఖ లేకుంటే ఆయన బతకలేడు. హోంశాఖ ఆయన చేతుల్లో ఉంటే మంత్రుల పైన దాడులు చేపించచ్చు, హోంశాఖ అయిన చేతుల్లో ఉంటే దందాలు చేయొచ్చు, హోంశాఖ అయిన చేతుల్లో ఉంటే అనుముల బ్రదర్స్ ఎంత అరాచకానికైనా పెట్టవచ్చు, ఎవరి మీదనైనా పోలీస్ కేసులు పెట్టవచ్చు. లాస్ట్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను కూడా టాస్క్ ఫోర్సులతో అరెస్ట్ చేయించే అవకాశం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి దీన్ని ఈ హోంశాఖ నేను ఇయ్యనే ఇయ్యా, మున్సిపల్ శాఖ నేను ఇయ్యనే ఇయ్యా, ఇవి అదేమో పవర్ వాళ్ళనికి, ఇదేమో పైసలు సంపాదించుకోనికి నా దగ్గరనే పెట్టుకుంటా అని చెప్పేసి ఇయ్యలే. కాబట్టి లాస్ట్కి ఆయన మైనార్టీ శాఖ ఇచ్చిండ్రు. దాని తర్వాత ఆయన కానీ ఉజ్మా షాకీర్ కానీ వీళ్ళు చాలా బలంగా కింది దాకా పోయినారు. అంతేకాకుండా బూత్ మేనేజ్మెంట్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చేసారు, యూత్ కాంగ్రెస్ వాళ్ళు చేసారు. అంటే ఇప్పుడున్న యూత్ కాంగ్రెస్ కాదు, పాత యూత్ కాంగ్రెస్ వాళ్ళు చాలా బ్రహ్మాండంగా మరియు ప్రతి 30 మందికి ఒక ఏజెంట్ చొప్పున పెట్టి వాళ్ళు ఒక్కొక్క ఏజెంట్ 30 మంది ఓటర్లను మాత్రమే రోజు పొద్దున్న సాయంత్రం వాళ్ళని కలవాలి, మంచి చెడు చూసుకోవాలి, వాళ్ళకి ఇవ్వాల్సిన పైసలు ఇవ్వాలి, తీసుకుపోయి ఓటు వేయించుకోవాలి. ఇది పర్ఫెక్ట్గా జరిగినటువంటిది. ఇక బీఆర్ఎస్ కంప్లీట్గా దేని మీద బేస్ అయిందంటే rowdy sheeter, rowdy sheeter, rowdy sheeter అని. నేను ఒక వీడియో చేసిన, అంటే ఒక పాస్పోర్ట్ బ్రోకరీ తెలంగాణకు ముఖ్యమంత్రి కావచ్చు, ఒక ఓటుకు నోటు దొంగ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావచ్చు. ఎప్పుడో 30-40 ఏళ్ళ కింద రౌడీ షీటరు ఉన్నటువంటి ఆయన కొడుకు ఈరోజు ఎమ్మెల్యే గానికి వీల్లేదు అని వీళ్ళు ప్రచారం చేస్తుండ్రా, ఈరోజు ఈయన ఎమ్మెల్యే ఎందుకు గానికి వీల్లేదు అని చెప్పేసి నేను చేసినటువంటి వీడియోకు భారీ స్పందన వచ్చింది. ఇది అనేక మందికి మొబైల్లోకి వెళ్ళిపోయింది, చాలా పెద్ద ఎత్తున ట్రోల్ జరిగింది. ఇక్కడ మనం యుద్ధం చేసింది Revanth రెడ్డితోని, బీఆర్ఎస్తోని కాదు, బీజేపీతోని కాదు. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో నిజంగా మార్పు జరగాలంటే తెలంగాణలో ఏ గత ప్రభుత్వం చేసిన మోసాల కంటే ఈ ప్రభుత్వం ఇంకా ఎక్కువ పాల్పడుతూ ఉంది. ఈరోజు జనాలను ఇబ్బంది పెట్టే పరిస్థితి నా పాలన ఉన్నది. కానీ కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ ఆ విధంగా చెప్తలేదు. కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ అనేది కంప్లీట్గా డెమోక్రసీకి సంబంధించిన to the people, for the people, by the people అనేది సిద్ధాంతంతో ఉండేది. ఆ సిద్ధాంతాన్ని అడ్డం పక్కన పెట్టి ఈరోజు బాజాప్తా మంత్రుల ఇంటికి కూడా పోలీసులను పంపినటువంటి పరిస్థితి ఈరోజు Revanth రెడ్డి నాయకత్వంలో ఉన్నది. అంతేకాకుండా మరి ఎన్నికల మొదలు కాగానే ఇద్దరు మంత్రుల మధ్యలో గొడవ దాదాపు 10 రోజుల పాటు మరి ఆ ప్రచారం టైం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా పాడైపోయిన వాతావరణం మొత్తం కంప్లీట్గా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి ఆ 10 రోజుల పాటు ఉండే. మరి దీన్ని మొత్తం అన్నిటికీ లైన్లో తీసుకొని వచ్చి మరి 9% 5%గా తీసుకొని వచ్చి ఆ 5% మళ్ళీ మిగిలిన 4%ను కూడా మరి ఆ లాస్ట్ 2 days మరి ఏదైతే పోల్ మేనేజ్మెంట్ జరిగిందో అది పూర్తిగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పట్టుకున్నారు. కానీ Revanth రెడ్డి కానీ టీడీపీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కానీ మీ తుమ్మల నాగేశ్వరరావు ఇన్ఛార్జ్, తుమ్మల నాగేశ్వరరావు ఎక్కడన్నా కనబడ్డా? తుమ్మల నాగేశ్వర ఎక్కడన్నా ప్రచారం మనకు కనబడ్డా? తుమ్మల నాగేశ్వర ఏదైనా బూత్కాడ మనకు కనబడ్డా? ఏడ కనబడ్డా? ఎందుకంటే ఆయన గోపీనాథ్ అత్యంత సన్నిహితులు కాబట్టి అక్కడ ఆయనకు సునీత గెలవాలనే ఉద్దేశంతో ఆయన ఉండే. అక్కడ ఉన్న చౌదరి ఓట్లు కూడా వాళ్ళకి డైవర్ట్ చేసే ప్రయత్నం చివరి వరకు ప్రయత్నం చేసిండు. కాంగ్రెస్ పార్టీ నాయకులే వాళ్ళు బాజాప్తా ఈరోజు పెద్ద నాయకులు ఎవరైతే ఆడ ప్రచారానికి తిరిగినరో వాళ్ళే ఇక్కడ కాంగ్రెస్ గెలవది అని చెప్పి చేతులు ఎత్తేసిన పరిస్థితి. ఎవరితో మాట్లాడినా ఇదే ముచ్చట చెప్పినటువంటి పరిస్థితి. కానీ నేను ఫస్ట్కెళ్ళి కూడా ఇది 101% ఇక్కడ లోకల్ క్యాండిడేట్గా ఉన్నటువంటి వ్యక్తి నవీన్ యాదవ్కు సింపతి ఉంది, అక్కడ మంచి పేరు ఉంది, ఆయన రౌడీ కాదు అని చెప్పి మేము బాజాప్తా ఈరోజు ప్రచారం చేసినటువంటి పరిస్థితి జనంలోకి పోయింది. అంటే నేను కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నట్టు కాదు. అక్కడ Revanth రెడ్డి అనేటువంటి చేతుల నుండి కాంగ్రెస్ పార్టీ విముక్తి పొందాలి. Revanth రెడ్డి చేసినటువంటి కోవర్ట్ పాలిటిక్స్ ఏది అనైతిక రాజకీయాల నుండి ఈరోజు ప్రజలు, తెలంగాణ ప్రజలు విముక్తి పొందాలనే ఉద్దేశంతో, ఈ రాష్ట్రమైన చేతుల్లోని విముక్తి పొందాలంటే ఈరోజు తెలంగాణలో మా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందనే సంకేతము ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి పోతే ఆటోమేటిక్గా ఈయన వీక్తారు. లేకుంటే ఇక్కడ పార్టీ ఆయనతో ఉన్న గవర్నమెంట్ కూడా పోతుందనే ఆలోచన వాళ్ళు వస్తారనే ఉద్దేశంతో మేము ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మద్దతు బెల్ట్ చెప్పినాం. అంతేకాకుండా నవీన్కు మంచి క్యారెక్టర్ అయినది, వాళ్ళ తండ్రి గారు కూడా నలుగురికి సాయం చేసేటోళ్ళు, వీళ్ళు ప్రచారం చేసినట్టుగా ఆ తీరుగా లేదు. ఈరోజు చాలా చిల్లరగా బీఆర్ఎస్ ప్రచారం చేసింది. మన వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి పోయి కోళ్ళను పట్టుకొని ప్రచారం చేసిన పరిస్థితి. ఇక బీజేపీ అయితే చికెన్ కబాబులను తీసుకుపోయి ప్రచారంలో చూపించినటువంటి పరిస్థితి. అంటే వాళ్ళు ఏ విధంగా దిగజారిందో చూడు. ఈరోజు సమస్యలు చాలా ఉన్నాయి. నేను బీఆర్ఎస్ వాళ్ళు ఒకవేళ ఒక ప్రచారం తీసుకుంటే ఈరోజు దాదాపు 15,000 14,000 మంది రిటైర్డ్ అయితే 13,000 మందికి సంవత్సరం నరకెళ్ళి రిటైర్మెంట్ పైసలు వస్తలేవని చెప్పి ప్రచారం చేసే ప్రయత్నం చేయలేదు, వాళ్ళని తిప్పే ప్రయత్నం చేయలేదు. హైడ్రా ఇండ్లు కూలిపోయిన వాళ్ళను వాళ్ళ బాధితులను తీసుకొచ్చి అక్కడ తిప్పే ప్రయత్నం చేయలేదు, వాళ్ళతోనే అక్కడ మాట్లాడించే ప్రయత్నం చేయలేదు. కాబట్టి ఇలాంటి అన్నీ ఏవైతే మరి గవర్నమెంట్ ఫెయిలియర్స్ ఉన్నాయో, Revanth రెడ్డి ఫెయిలియర్స్ ఉన్నాయో వాటిని తీసుకపోవట్లో పూర్తిగా విఫలమైపోయింది బీఆర్ఎస్. వాళ్ళు పట్టుకున్నది ఒకటే, rowdy sheeter, rowdy sheeter, rowdy sheeter. ఆ రౌడీ షీటర్ అది చాలా సింపతి క్రియేట్ చేసింది. అంతేకాకుండా ఆయన గెలుపుకు అదే దోహదం పడింది. ఈరోజు వీళ్ళందరూ కూడా ఇక మేం గెలిపించినాం, మేం గెలిపించినాం అని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ ఆర్గనైజేషన్ ఎక్కడ కనబడ్డదా? పిసిసి ఆర్గనైజేషన్ మనకు అక్కడ కనబడ్డదా? లేకుంటే ఇక్కడ ఏది చీఫ్ మినిస్టర్ ఒక ఆర్గనైజేషన్ మనకు అక్కడ కనబడ్డదా? ఏది కనబడది. ఈయన శ్రీశైలం యాదవ్ గారు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ క్యాడరు, అక్కడ Congress party cadre, Congress party కార్యకర్తలు కనబడ్డారు. కానీ బడా నాయకులు ఎవ్వరు కూడా ఫోటోలు దిగాలే, పీకాలే, ఏ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ గెలుస్తారు, మన పని అయిపోయింది, ఇక మన పని అయిపోయింది అని చెప్పే ప్రచారం ఈరోజు వీళ్ళు పెద్ద ఎత్తున జనం మధ్యలో తీసుకుపోయి గ్లోబల్ ప్రచారానికి వీళ్ళు నాంది పలికిండ్రు బీఆర్ఎస్ పార్టీతో కుమ్మక్కై. కాంగ్రెస్ వీళ్ళు ఇక్కడ కాంగ్రెస్ పార్టీని వీక్ చేస్తే Revanth రెడ్డి వీక్ అవుతారు అనుకోండ్రు. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే ఈరోజు వాళ్ళ ముఖం లేని పరిస్థితి. ఒక దిక్కు ఈ రాజకీయం నడుస్తుంటే ఇంకో దిక్కు Bhatti విక్రమార్క అనేటోడు తన ఇంటిపైన అక్కడ దాడి జరిగిందని, బీహార్ ఎలక్షన్స్కి పంపాల్సిన పైసలు మరి గుర్గాంలో తన అత్తగారింటి కాడ పెడితే IT వాళ్ళు వచ్చి దాడి చేసి ఆ పైసలు ఎత్తుకపోయిందని చెప్పి మరి ప్రచారం చేసి అది లీకులు ఇచ్చి బీఆర్ఎస్తోని ప్రెస్ మీట్ పెట్టించిండ్రు. ఈరోజు వీళ్ళందరూ కూడా ఈ గెలుపుతోని అక్కడ ముఖం లేని వాళ్ళు వీళ్ళందరూ ఈరోజు ముఖాలు వేసుకొని ఈరోజు రాహుల్ గాంధీ దగ్గర పోయి మేం గెలిపించినామంటే మేం గెలిపించినామని చెప్పి ఆడ అభ్యర్థి నిలబెట్టి అక్కడ వీళ్ళు ఫోటోలో ఫోజులు ఇచ్చి మన ఇవాళ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ దారుణమైన పరిస్థితి. ఇంత అంటే ఒక రూలింగ్ గవర్నమెంటు ఒక అసెంబ్లీ గెలవనికి ఇంత పెద్ద యుద్ధం చేయాల్సి వచ్చింది అని అంటే ఈరోజు కేవలం వీళ్ళ ఫెయిలియర్స్ బట్టి.
వీళ్లకు పార్టీ పట్ల ఉన్న కమిట్మెంట్ లేదు కాబట్టి ఈరోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీకి అన్నీ తెలుసు అక్కడ. అందుకనే 40 పేర్లు నేను పక్కన డిస్ప్లే చేసిన. ఈ 40 పేర్లతోని వేసి వాళ్ళు వాళ్ళతోని కోఆర్డినేట్ చేసుకుంటా మరి లోకల్లో ఎలక్షన్. అంతేకాకుండా లాస్ట్ వారం రోజులు దాము వీళ్ళు ఎవరిని నమ్మకుండా కాంగ్రెస్ పార్టీకి నికాసైన ఫ్యామిలీలను కొంతమందిని చూజ్ చేసుకొని అందులో దామోదర్ రాయ నరసింహను రంగంలో దింపి ఆయనతోని ఆయన లోకల్లో ఉన్నటువంటి వ్యక్తి ఆయనను పూర్తి స్థాయిలో గ్రాస్ లెవెల్లో దింపి ఒక్కొక్కళ్ళని కలుసుకుంటా ఈరోజు ప్రభుత్వం తెచ్చుకునే మరి ఎమ్మెల్యే గెలిపించుకునే ప్రయత్నం మరి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ గెలిచింది. అంతేకాకుండా అక్కడ అజారుద్దీన్ ప్రభావం, వీళ్ళ ప్రభావం, ప్లస్ బూత్ మేనేజ్మెంట్, ఇవన్నీ మళ్ళా బీఆర్ఎస్ యొక్క ఫెయిలియర్స్ అంటే ప్రచారంలో ఫెయిలియర్, ఇవి మొత్తం మనకు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. అక్కడ కిషన్ రెడ్డి పార్లమెంట్ లోకల్ కేంద్ర మంత్రి, ఆయన పార్లమెంట్లో ఉన్నటువంటి సెగ్మెంట్లో ఈరోజు ఆయనకు డిపాజిట్ రాలేదంటే ఈరోజు నెక్స్ట్ ఎన్నికల్లో ఇక్కడ బీజేపీని గెలిచింది ముమ్మాటికి గెలిపించింది Revanth రెడ్డి. ఒకవేళ కిషన్ రెడ్డి మన ఈయన ఎవరికి దానం నాగేందర్కి ఇవ్వకుండా అంజన్ కుమార్ యాదవ్కి ఇస్తే 101% అది కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉండే. కానీ వీళ్ళు ఆ విధంగా చేయకుండా దానం నాగేందర్ బీఆర్ఎస్లో ఉన్నటువంటి వ్యక్తికి మరి టికెట్ ఇచ్చి ఇక్కడ సీటు బీజేపీ గెలిచే 8 సీట్లు బీజేపీ గెలిచేటట్టుగా చేసినటువంటి వ్యక్తి Revanth రెడ్డి. ఒక పార్టీకి ముఖ్యమంత్రి అయి ఉండి ఒక పార్టీని మరి తన భుజస్కంధాల మీద కాంగ్రెస్ పార్టీ పెడితే మరి ఈయన 8 మంది బీజేపీ మనుషులను మరి ఎంపీగా గెలిపించిన పరిస్థితి ఈరోజు చూసినాము. ఒక కౌన్సిలర్కి ఒక వార్డు మెంబర్కి వచ్చే ఓట్లు కూడా ఈరోజు బీజేపీకి అక్కడ రాలేదు. అంటే వచ్చే రోజుల్లో బీజేపీ అనేది ఇక్కడ నామరూపం లేకుండా పోతుంది. బీజేపీని ఈరోజు కాపాడే ప్రయత్నం చేసింది Revanth రెడ్డి. ఒక దిక్కు ఎన్నికలు ఉంటా ఉంటాయి, ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. ఈయన పోయి సీఎం రమేష్తోని ఢిల్లీలో వాళ్ళ మీటింగ్లలో కూర్చుంటారు. అక్కడ ఒక్క కాంగ్రెస్ వాడు కూడా ఉండడు. కంప్లీట్ టీడీపీ బీజేపీ వాళ్ళతోని స్నేహం చేస్తాడు, వాళ్ళతోని ములాఖాత్ అవుతాడు. ఇక్కడ ఖతమైపోయింది, బీహార్లో బీజేపీ వస్తుంది, ఎందుకంటే మేము డబ్బులు ఎగ్గొడుతున్నాం, వాళ్ళ పైసలు పంపకుండా చేసినాము. అక్కడ కొన్ని ఈక్వేషన్స్ ఉన్నాయి, ఆ ఈక్వేషన్స్తోనే అది ఖతమైపోతుంది. ఇక మేము ఇక్కడ ఇక్కడ కూడా ఇక బీఆర్ఎస్ఏ గెలుస్తుంది. ఇక వీళ్ళు ఒకవేళ నన్ను తీస్తే బీజేపీ వాళ్ళు మీరు రెడీగా ఉండుర్రి, నేను కొంతమంది ఎమ్మెల్యే పట్టుకొని వస్తా, ఆడ బీజేపీ ప్రభుత్వం ఫాలో మన ఫామ్ చేస్తామనే ఆలోచనతో ఈరోజు సీఎం రమేష్ చంద్రబాబు నాయుడు అడ్డం పెట్టుకొని పనిచేసారు. మనం చాలా బాగా అబ్జర్వ్ చేయాలి. ఈ ప్రచారంలో ఉన్న రోజులు ఎల్లో మీడియా ఏదైతే చంద్రబాబు మీడియా ఉందో ఈరోజు కుక్కలు లెక్క గావు గావు అని నొరుతుండో, Revanth రెడ్డి మొగోడు, Revanth రెడ్డి మునగాడు, ఆయన వల్లనే జూబ్లీ హిల్స్ గెలిచిందని చెప్పేసి ఈరోజు ఎవడో వేటాడిన పులి మీద గుండు లేని తుపాకీని పెట్టుకొని ఫోటో దిగిన Revanth రెడ్డిని ఈరోజు ఆకాశానికి ఎత్తే ప్రయత్నం చేస్తుంది ఈ లంగా దొంగ 420 మీడియా. ఇక్కడ తెలంగాణ ప్రజల సమస్య చూపియరా లంగా 420 మీడియా, తెలంగాణ ఇష్యూస్ చూపియరు వాళ్ళు, హైదరాబాద్ల సమస్య చూపియరు. మరి ఏది రిటైర్మెంట్ అయ్యి ఈరోజు నానా యాతనలు పడుతున్న వారి గాథలు చూపించే ప్రయత్నం చేయరు. ఎలక్షన్స్ జరుగుతూ ఉంటే ఏ ఒక్కరోజు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి సపోర్ట్గా ఏదో ఒక బిగ్ న్యూస్ తప్ప, బిగ్ టీవీ తప్ప ఎవ్వడు కూడా మాట్లాడలే. ఒక యూట్యూబ్ ఛానల్ ఒక రెండు, అవి కూడా ఒక రెండు యూట్యూబ్ ఛానళ్ళు తప్ప ఈరోజు ఎవ్వడు కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. ఇవాళ గెలిచిన తర్వాత ఆ క్రెడిట్ Revanth రెడ్డికి రాకుండా పోతుందో అని చెప్పి ఈ ఎల్లో మీడియా, ఈ దొంగ మీడియా, ఈ లంగ మీడియా, 420 మీడియా కుక్కలు లెక్క ఈయననే మొగోడు, Revanth ఒక్కడే మొగోడు, ఈయననే గెలిపించిండు, ఈయననే చేసిండు అని చెప్పేసి ఈరోజు ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఎల్లో మీడియా చేపడుతూ ఉన్నది. ఈరోజు తెలంగాణ ప్రజలన్నా, తెలంగాణ ఇష్యూస్ అయినా, తెలంగాణ ప్రజల సమస్యలైనా ఈరోజు ఎవ్వరు కూడా పట్టింపు లేదు. కేవలం ఎన్నికలు దాటిపోవాలి, గెలవాలి, దాటిపోవాలి, మాకు పదవులు కావాలి అని చెప్పి కేవలం ఒక ఆలోచనతోనే ఈరోజు ఉన్నారు. అధిష్టానం చాలా సీరియస్ ఆలోచన చేస్తుంది. ఇక 10 మంది ఎమ్మెల్యేలను ఎవరైతే బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్కి వచ్చిండ్రో వాళ్ళందరినీ కూడా అనర్హులుగా ప్రకటిస్తారు. అందులో ఇద్దరు ముగ్గురికి మాత్రం టికెట్ ఇస్తారు. అందులో కడియం శ్రీహరికి ఒకరికి ఇస్తారు, ఎందుకంటే వాళ్ళ బిడ్డ ఎంపీగా ఉంది కాబట్టి. తక్కిన వాళ్ళందరికీ ఈరోజు మోర్ దానం నాగేందర్కి ఒకరికి ఇస్తుండొచ్చు. తక్కిన 7-8 మందికి అలా కాలే యాదగిరి కానీ, లేకుంటే యాదయ్య కానీ, లేకుంటే మైపాల్ రెడ్డి కానీ, వీళ్ళెవ్వరు కూడా ఈరోజు టికెట్లు ఇచ్చే ఆలోచనల కాంగ్రెస్ పార్టీ ఉండదు. ఎందుకంటే వీళ్ళు ఎవరికి లాయల్ కాదు. ఈరోజు కాంగ్రెస్ మన ఏది కాంగ్రెస్లో గెలుస్తారు, బీఆర్ఎస్కి పోతారు, మళ్ళీ అక్కడ గవర్నమెంట్ రాదు, అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇటు వస్తారు, ఇక్కడికి వెళ్ళి అటు పోతారు. ఎవరికి లాయల్ లేరు కాని వాళ్ళు రేపు మనకు కూడా లాయల్గా ఉండరు. కాబట్టి ఈరోజు లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ ఇది కానీ లాయలిస్టులకు ఇప్పించుకునే ఆలోచనతోని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను పార్టీకి దూరం చేసే ఆలోచన, నామినేటెడ్ పోస్టు నిజమైన టీడీపీకి వెళ్ళి వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చుకున్నారు, కానీ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి వచ్చిన వాళ్ళకి ఎవ్వరు కూడా ఈరోజు పదవులు ఇవ్వకుండా వాళ్ళను ఏంటంటే వాళ్ళు ఉన్న కమిట్మెంట్తో వాళ్ళు ఆ విధంగా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈరోజు ఏ పదవి కూడా ఇయ్యాటి వరకు ఒక నామినేషన్ డైరెక్టర్ కూడా నిజమైన నికాసైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇవ్వకుండా పోయింది. ఎవరైతే Revanth రెడ్డి భజన చేస్తారో, Revanth రెడ్డి ఇంటి చుట్టూ తిరుగుతారో, Revanth నిన్ను ఎత్తుకుంటారో వాళ్ళకు మాత్రమే ఈరోజు అందలాలెక్కించే పరిస్థితి ఉన్నది. ఈరోజు తెలంగాణలో మార్పు అవసరం, నిజమైన మార్పు అవసరం. ఈరోజు ఒక క్యారెక్టర్ ఉన్న ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది, ఒక ఐడియాలజీ ఉన్నటువంటి ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ ఇష్యూస్ పైన అవగాహన ఉన్నటువంటి లీడర్ కావాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా తెలంగాణ పైన ఉన్నటువంటి అప్పుల పైన అవగాహన ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ బేరీ చేసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక మంచి క్యాండిడేట్ని ఇస్తే వచ్చే రోజుల్లో ఆయనతో కొంచెం ఉంటుంది. లేకుంటే ఈరోజు బీహార్లో పట్టిన గతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ పడుతుంది. మీరు అంటారు అనుకుంటుండొచ్చు, జడ్సన్ ఇక్కడ మరి జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు తెలుపుతుంది కావచ్చు అనుకుంటుండొచ్చు. రేపు స్టేషన్ ఘనపూర్లో నేను 100% బీఆర్ఎస్ క్యాండిడేట్కి మద్దతు ఇస్తా. డాక్టర్ రాజయ్య, అది డాక్టర్ రాజయ్య ఉంటే నేను డాక్టర్ రాజయ్యకి అక్కడ నేను 101% అక్కడ మద్దతు ఇస్తాను. ఎందుకంటే అభ్యర్థిని బట్టి మన ఆలోచన ఉంటుంది. ఎందుకంటే నేను ఈరోజు ఏ పార్టీలో లేను, ఎవరితో కమిట్మెంట్ లేను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం రానికి నా శక్తులు కష్టపడ్డా, నా కాళ్ళకు బల్పం కట్టుకొని తిరిగిన. ఈరోజు కాళేశ్వరం నా పిటిషన్స్ కనబడతాయి, మిషన్ భగీరథ నా పిటిషన్ కనబడుతుంది, ధరణిలో నా పిటిషన్ కనబడుతుంది, IT స్కామ్లో నా పిటిషన్ కనబడుతుంది, మన ఏది మన కాంపోనెంట్స్ కొనుగోళ్ళ సెక్రటరియట్లో జరిగిన పెద్ద గోల్మాల్ల మరి 300 కోట్ల స్కామ్లో నాది కనబడుతుంది. ప్రతిదీ సాక్ష్యంతో కనబడుతుంది. వరంగల్ సెంట్రల్ జైలు కుదబెడితే అందులో నా పేరు కనబడుతుంది, నా కంప్లైంట్ కనబడుతుంది. ఇంట్లో ఎన్లో కూడా ఏ తుపాకీ కానీ పేరు ఎవ్వంది కనబడదు. ఈ ఇష్యూస్ ఎన్లో కూడా నా Revanth రెడ్డి పేరు కనబడదు, నా Bhatti గాని పేరు కనబడదు. ఈ లుచ్చగాళ్ళందరూ కూడా ప్రభుత్వాలకు అమ్ముడు పోయిన వాళ్ళే. వీళ్ళందరూ కూడా మేఘా సంకనాకిన వాళ్ళే, మేఘా మూతి నాకిన వాళ్ళు, మేఘా దగ్గర డబ్బులు తెచ్చుకున్న వాళ్ళు. ఈ నేను చెప్పిన ఏ ఇష్యూ పైన కూడా వీళ్ళు యుద్ధం చేసిన వాళ్ళు కాదు. లాస్ట్ దళిత బంధు పైన కూడా నేను ఏది ఇది దళిత బంధు కాదు, ఇది దగా బంధు, ఇది రాబంధు అని చెప్పి నేను హైకోర్టులో కేసు వేస్తే Bhatti అనేటోడు పోయి మన కేసీఆర్ సంకనాకి కేసీఆర్ అన్నం పెడితే అన్నం తిని ఆయన ఇచ్చిన కవర్ తీసుకొని ఉరికిన బాపత్ కాడు. కాబట్టి వీళ్ళు ఏడ కూడా పోరాటం కానీ యుద్ధం కానీ ఏ రోజు కూడా చేయలేదు. మేము హ్యాపీగా ఉండొచ్చు, జాగ్రత్తగా ఉండొచ్చు. ఈరోజు కొట్లాడి తెచ్చుకున్న ప్రభుత్వంలో మేము ఒక పదవి తెచ్చుకొని ఈ దోపిడీదారులతో చేరొచ్చు. కానీ తెలంగాణలో 12 మంది విద్యార్థులు దానికోసం చచ్చిపోలేదు. ఈరోజు 40 సంవత్సరాలు ఉద్యోగాలు చేసి ఈరోజు కిడ్నీలు ఖరాబై గుండె నొప్పులతోని బైపాస్ సర్జరీలై ఈరోజు అనేకమైన క్యాన్సర్లతోని, బీపీలతోని, షుగర్లతోని, లంగ్స్ ప్రాబ్లంతోని, ఊపిరితిత్తుల సమస్యలతోని, ఈరోజు అనేకమైన జబ్బులతోని ఈరోజు రిటైర్ అయిన వ్యక్తి రూపాయి రాకుండా అన్నమో రామచంద్ర అని చెప్పి ఏడుస్తూ ఉంటే వాళ్ళ తరపున మేము పోరాడకుండా ఈరోజు మేము ఇండ్లల్లా పవర్ పార్టీ చేసుకుంటా అధికార పార్టీలో ఉండి మేము ఏ విధంగా నిద్రపోగలుగుతాం ప్రశ్నించకుండా? నిరుద్యోగులు వాళ్ళ ఉద్యోగాల కోసం నిలబడితే, నిరుద్యోగులు వాళ్ళ నౌకర్ల కోసం మాకు కావాలంటే, నిరుద్యోగులు మాకు ఇస్తామని నా ఖాళీలు నింపమని అంటే వాళ్ళు ఈరోజు రోడ్లపైనకి ధర్నాలు చేస్తే మేము పవర్ పాలిటిక్స్లో ఉండి అధికార పార్టీలో ఉండి మేము కడుపు నిండా తాగి గుండె ఫుల్ తిని ఈరోజు మేము ఏ విధంగా ఇంట్లో పండుకోగలుగుతాం? ఖచ్చితంగా వాళ్ళ తరపున మేము నిలబడతాం, వాళ్ళపై వాళ్ళ గొంతై మేము మాట్లాడతాం, వాళ్ళ గొంతై మేము నినాదాలు ఇస్తాం, వారి గొంతై మేము వాళ్ళ అర్థనాదాలు పంచుకుంటాం. వారి సమస్యలు తీరేంత వరకు మా పోరాటం ఆగది, మా పోరాటం సాగుతుంది. అప్పటి వరకు రాజకీయాల్లో మేము మా పాత్ర ఏ విధంగా పోషించాలనేది ఆ విధంగా పోషిస్తాం. సైమల్టేనియస్లీ తెలంగాణ ప్రజల యొక్క సమస్యలు తీర్చడంలో ముందు భాగంలో ఖచ్చితంగా మేము ఉంటాం. అది మేము త్యాగాలు చేస్తున్నామని కాదు, లేకుంటే ఇంకా మేము ఏదో గొప్ప పని చేస్తున్నామని కాదు. కానీ తెలంగాణ ఏ ఆకాంక్ష కోసం వచ్చిందో, ఏ ఆత్మగౌరవం కోసం వచ్చిందో, ఏ స్వయం పాలన అని చెప్పిండ్రో, ఎవరైతే మాకు ఉసిగొల్పిండ్రో ఆ మేధావి అనేటోడు ఈరోజు దోపిడీదారుల చేతుల్లో కీలుబొమ్మలు లెక్క మారిండ్రు. దోపిడీదారుల చేతుల్లో ఈరోజు వాళ్ళు అడక్క తినే పరిస్థితి వచ్చింది. దోపిడీదారుల చేతుల్లో దోపిడీ సొమ్ము పంచుకునే బిజీగా ఉన్నారు. ఆ మేధావులు ఈరోజు కనబడలేని పరిస్థితి, మాట్లాడలేని పరిస్థితి. ఈ యూనియన్లు, సంఘాలు ఈరోజు ఎవ్వడు ఎవ్వనికి లేరు, ఎవ్వనికి ఎవ్వని లేని సమయంలో వాళ్ళతో నిలవాల్సిన బాధ్యత మా పైన ఉన్నది. తప్పించుకుపోయిన దొంగలు మేధావులు, తప్పించుకోపోయిన ఈరోజు ఉద్యోగ సంఘాలు, తప్పించకుండా పోతున్న విద్యార్థి సంఘాలు ఈరోజు ఏడ కూడా ఎవరి ఇష్యూస్ పైన మాట్లాడే తీరిక సమయం ఎవరి దగ్గర లేవు. ఈరోజు అందరూ కూడా కరెన్సీ కట్టలతో బానిసలైపోయి తాము బానిస లెక్క ఈరోజు వాళ్ళ పరిస్థితి. అటువంటి పరిస్థితులలో ఈరోజు కమిట్మెంట్ ఉన్నటువంటి కొంతమంది మాలాంటి వాళ్ళమైన మేము నిలవాలకుంటే మమ్మల్ని మేము క్షమించుకోలేము. ఈరోజు ఒకటే వాళ్ళు దాదాపు రోజు మినిమం ఒక 100 ఫోన్లు రిటైర్మెంట్ ఎంప్లాయీస్కి వస్తుంది. ఇవాళ ఒక ఎంప్లాయీ ఫోన్ వచ్చింది నాకు, ఆయనకు బైపాస్ ఆపరేషన్ అయిందంట. వాళ్ళ భార్య సంగతి చెప్పిండు. లక్షల రూపాయలు ఈరోజు అప్పైనటువంటి పరిస్థితి. ఏ విధంగా చేర్పాలి, వడ్డీలు కడుతున్నాం, ప్రాణం దక్కించుకున్నామని సంతోషపడాలన్నా వడ్డీలు కట్టలేక సావాలనో అర్థం కాలే అయితలేదని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఏ ఫోన్ వచ్చినా ఏదో ఒక సమస్య వినే పరిస్థితి. ఈరోజు ఈ రాష్ట్రం 4 కోట్ల జనాలున్న రాష్ట్రంలో స్పందించే హృదయం లేదా, స్పందించే హృదయం ఉన్న నాయకులు లేరా, స్పందించే హృదయం ఉన్న ఈరోజు మేధావులు లేరా? వీళ్ళంతా ఎటుపోయినరు? 4 కోట్లలో ఉద్యమాలు చేసేటోళ్ళు, మాట్లాడేటోళ్ళు, పోట్లాడేటోళ్ళు ఈరోజు గొడ్డుపోయినరా? ఈరోజు దేనికోసం పోయినరు? ఇవన్నీ ఈ ఇష్యూస్ పైన స్పందించమని చెప్పింది కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ. ఆ ఐడియాలజీ, ఆ సిద్ధాంతం కోసం నేను 34 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. కానీ ఆ ఐడియాలజీని ఈరోజు కాంగ్రెస్ పార్టీ పాటిస్తలేదు. ఆ ఐడియాలజీ క్రిమినల్స్కు చోటు ఇయ్యద్దంటే క్రిమినల్స్కు చోటిస్తుంది. 89 కేసులు క్రిమినల్ కేసులు ఉన్నటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రి ఏ విధంగా చేస్తారని చెప్పి నేను అడిగిన, అది నేను చేసిన తప్ప? ఓటుకు నోటు రెడ్ హ్యాండ్ దొరికినట్టు వ్యక్తి ఈ రాష్ట్రానికి ఏ విధంగా ముఖ్యమంత్రి అవుతారని చెప్పి నేను అడిగిన, ఉండడానికి వీల్లేదని అడిగిన, అది తప్ప? 1/12/2023 కౌంటింగ్ కాకముందే నేను అధిష్టానాన్ని హెచ్చరించిన, హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టిన, ఈ రోజు రావద్దని, నిజమైన మార్పు మనం ప్రజలకు చూపించాలని చెప్పంటే ఈరోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ తన ఐడియాలజీని తీసుకుపోయి మరి గంగల ముంస్తే ఈరోజు వాళ్ళు మన బీహార్ ప్రజలు, తక్కిన రాష్ట్రాల అన్నింటి ప్రజలు వాళ్ళని తీసుకుపోయి ఈరోజు బంగాళాఖాతంలో ముంచే పరిస్థితి వచ్చింది. When you left your ideology then you are dead. Today ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఐడియాలజీ పోగొట్టుకున్నా, కానీ మేము పార్టీలో లేకున్నా మేము అదే కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీతోనే ఉన్నాం. ఎందుకంటే మనిషికి ఐడియాలజీ అనేది ఒక ప్రాణం లాంటిది. ఐడియాలజీ లేకుంటే వాడి జీవోత్సవం. కాబట్టి ఐడియాలజీని ఈరోజు మేము గుండె గోడలపైన రాసుకొని ఈరోజు ప్రజల తరపున నిలబడుతున్నాం. ప్రజల కంటకుల పైన మేము పోరాటం చేస్తున్నాం. వాళ్ళతోని మాట్లాడాల్సిన అవసరం 101% మా కోసం ఉంది. ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల రిజల్ట్తోని కానీ వీటితో కానీ మాకేం పెద్ద ఫరకేం పడది. అక్కడ Revanth రెడ్డిని ఓడించాలి, Revanth రెడ్డి ఆలోచనలు ఓడించాలి, Revanth రెడ్డి కుట్రలను ఓడించాలి. ఈరోజు దాన్ని ఓడించింది నిర్జమైన కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ ఈరోజు అతన్ని ఓడించింది. ఈరోజు ఆ ఐడియాలజీ ఉన్న కార్యకర్త నడుం బిగించి పోలింగ్ బూత్ దగ్గర నిలబడి కొట్లాడి ఈరోజు గెలిపించిన పరిస్థితి. ఈజీ మాటలు ఏంటంటే గ్రూప్ 1 పోస్ట్ 3 కోట్లకు ఒప్పుకున్నాడు, సాక్ష్యం ఉండదు. అక్కడ ఎట్లా గెలిచిన రిగ్గింగ్ అయింది, సాక్ష్యం ఉండదు. ప్రూఫ్ లేకుండా ఏవి కూడా మాట్లాడద్దు. కాబట్టి ఈరోజు అది 100% అది అవసరం. ఏది అవసరమో అది చేసినాం, ఏది అనవసరమో అది మేము చేయం. అక్కడ ఇష్యూను బట్టి, అక్కడ ఉన్న సమస్యను బట్టి మా స్పందన అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా ఇది ఒక మంచి గుణపాఠం ఈరోజు Revanth రెడ్డికి. ఈరోజు ఒక సచ్చినోని ముఖం లెక్క పెట్టుకున్నాడు, ఢిల్లీకి అభ్యర్థిని తీసుకుపోయిండు. వాళ్ళు ఎవ్వరి ముఖం కూడా నేను ఆ పైన పెట్టిన ఫోటో మన ఏది తమ్నేలే అదే ఫోటో పెట్టినా ఎవ్వరి ముఖం కూడా నెత్తి చుక్కలేదు. ఈరోజు జూబ్లీ హిల్స్ గెలిచిన సంతోషం కార్యకర్తలకు తప్ప ఎవ్వరికి కనబడనటువంటి పరిస్థితి. ఎందుకనంటే ఈరోజు వాళ్ళు కోరుకున్నది అది కాదు, వాళ్ళు కోరుకున్నది ఎప్పుడైతే ఇక్కడ సమస్య ఉంటుందో అప్పుడే వాళ్ళు గెలుస్తారని. 2023లో కూడా 85 సీట్లు గెలిచే అవకాశం ఉండే, ఎక్కడ గెలిచినా నేను 80కి పైన గెలుస్తుందని చెప్పిన. కానీ జగిత్యాల సీటు Revanth రెడ్డి ఒడగొట్టిండు. ఈరోజు మన జగ్గారెడ్డిని Revanth రెడ్డి ఒడగొట్టిండు, పటాన్చెరు Revanth రెడ్డి ఒడగొట్టిండు, నర్సాపూర్ Revanth రెడ్డి ఒడగొట్టిండు. ఎందుకంటే 65 సీట్లు బార్డర్ సీట్లు మాత్రమే స్టడీ చేసుకోండు, అంతకంటే ఎక్కువ సీట్లు వస్తే నాకు చీఫ్ మినిస్టర్ చేయరని చెప్పి ఈ దొంగ ఐడియాలు మొత్తం వేసి వాళ్ళని ఒడగొట్టిన పరిస్థితి. తర్వాత ఒక 10 మందిని బీఆర్ఎస్కి వెళ్ళి తెచ్చుకున్నాడు. కానీ ఇంకా ఆ పార్టీని మర్జీ చేసుకునే అనుకున్న లోపే అందులో సబితా ఇంద్రారెడ్డి గారి గొడవతోని మొత్తం టోటల్గా అక్కడికి ఆగిపోయి సుప్రీంకోర్టుతోని ఈరోజు చెప్పు దెబ్బలు తినే పరిస్థితి Revanth రెడ్డికి వచ్చింది. కాబట్టి ఇవి పార్టీ ఎంత వీకుంటే నేను అన్ని రోజులు ఉంటా, నా వరకే నేను నా పోస్ట్ వరకు, నా వరకు, నా దండుపాలెం గ్యాంగ్ వరకు, నా చంద్రబాబు గ్యాంగ్ వరకు మేము హ్యాపీగా ఉంటే చాలు, ఇక తక్కిన వాళ్ళు ఎటుపోయినా పర్వాలేదనే ఆలోచనతో ఈరోజు వాళ్ళు ఉన్నారు. కానీ ఖచ్చితంగా ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఈరోజు నిరుద్యోగులు బాగుపడాలన్నా, రిటైర్ అయినటువంటి ఉద్యోగులు బాగుపడాలన్నా, ఈరోజు మనము నిజంగా ఆత్మగౌరవంతో మనం బతకాలన్నా ఈ తెలంగాణలో మేధావులను కానీ, ఉద్యమ ముసుగులో ఉన్నటువంటి మేకవన్య పులులను కానీ, తోడేలను కానీ నమ్ముకోవాల్సిన అవసరం లేదు. మన నిర్ణయం మనం కరెక్ట్గా నిలబడితే 100% అది మార్పు 100% సాధ్యం. ప్రతి పైసా ఈరోజు చెప్తున్నాం కదా, ఎల్లుండి 17వ తారీఖు ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా ఉన్నది. రిటైర్మెంట్ ఎంప్లాయీస్ వాళ్ళ ఐక్య కార్యాచరణ కమిటీ అందరూ కూడా కలిసి ధర్నా చేస్తున్నారు. దాన్ని విజయవంతం చేయాలి. ఈరోజు పోరాటాలు అనేది కొనసాగుతూనే ఉంటాయి. దోపిడీ గురవుతున్న వర్గాల తరపున మేము నిలబడుతూనే ఉంటాం, మా గొంతు ఎట్టుతూనే ఉంటాం, నినాదాలు ఇస్తానే ఉంటాం, పోలీసులు లాఠీలు తింటూనే ఉంటాం, కేసులు వేస్తూనే ఉంటాం. ఈ ఏళ్ళలో కూడా తేడా ఉండదు, ఫరక్ పడదు.
కానీ దోపిడీ వ్యవస్థను ఆపుకునేటప్పుడు ఒకరికొకరు మద్దతు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. వచ్చే తరం కోసం ఈ రాష్ట్రాన్ని సిద్ధం చేయాల్సిన అవసరం ఉంది. వచ్చే తరం కోసం మళ్ళా వాళ్ళు ఆక్యుపై చేసుకోనికి అన్నీ ఏవైతే మనకు మన పూర్వీకులు మిగిల్చిపోయినరో అవి వారికి అప్పజెప్పాల్సిన అవసరం ఉంది. ఈ సూత్రం మనం ఆలోచించిన రాజే నిజమైన ఈ తెలంగాణ పౌరులం, దేశ పౌరులం, ఈ భూమి పుత్రులం. ఇటువంటి ఆలోచన లేకుంటే దగాకోరులం, రజాకార్ల కన్నా బట్టే బాధులం. ఖచ్చితంగా దీనిపైన స్పందించండి, మీరు కామెంట్ చేయండి. నేను ఎవరు దీన్ని లైవ్ వింటున్నా, ఏది వింటున్నా, సబ్జెక్ట్ నా టైటిల్ లేదున్నా, రిటైర్మెంట్ ఉద్యోగులకు న్యాయం జరిగేంత వాళ్ళతో మనం నిలబడాల్సిన అవసరం ఉంది. ఎల్లుండి 11 గంటలకు, ఉదయం 11 గంటలకి ఇందిరా పార్క్ కాడ ధర్నా చౌక్లో ధర్నా ఉంది. తెలంగాణలో ఉన్న ప్రతి పౌరులు రావాలని కోరుకుంటున్నా, వాళ్ళతోని బాసటగా మనం నిలబడాలనుకుంటున్నా. రాలేని వారు సోషల్ మీడియాలో తమ స్పందన తెలపాలని కోరుకుంటున్నా. ముఖ్యమంత్రికి ట్యాగ్ చేయాల్సింది కోరుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.